అండ్ మళ్ళీ అందరికీ చెప్తున్నా, దయచేసి దేశభక్తి విషయంలో హిందువులతో పోటీ పడే ప్రయత్నం అస్సలు చేయొద్దు. అండ్ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మీరు అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఈ దేశంలో నీకు దేశం ముఖ్యమా దైవం ముఖ్యమా, నీకు దేశం ముఖ్యమా మతం ముఖ్యమా అంటే నిస్సిగ్గుగా, నిర్భీతిగా, నిర్లజ్జగా మాకు మతమే ముఖ్యం, మా దేవుడే ముఖ్యం, ఆ తర్వాతే దేశం అని చెప్పే మతాలు మీవి. కానీ హిందువులు అయిన మేము ఈ దేశాన్నే దైవంగా చూస్తాం. మా ధర్మం మనకి దేశమే ముఖ్యం అని చెప్పేసి చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే ముస్లిమ్స్‌కి, అలాగే హిందువులు కూడా నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో భారతదేశంలో కొంతమంది ముస్లిం తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందువులను టార్గెట్ చేసుకుంటూ హిందువులు మాత్రమే చంపడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి దేశవ్యాప్తంగా అందరం చింతిస్తున్నాం. అయితే దీంట్లో ఏమైందంటే ముఖ్యంగా కొంతమంది హిందుత్వవాదులు ముస్లిమ్స్ కమ్యూనిటీని టోటల్‌గా ముస్లిమ్స్ అందరూ కూడా అలాంటి వాళ్ళే, అలాగే వాళ్ళ మత గ్రంథం అలాంటిదే అని చెప్పి వాళ్ళకి దేశభక్తి ఉండదు అది ఇది అని చెప్పి వాళ్ళ మీద చాలా విరుచుకుపడుతూ వాళ్ళని రకరకాలుగా ఇబ్బంది పెట్టే విధంగా వీడియోలు చేశారు. నిజానికి అలా చెప్పకూడదు. ఎందుకంటే ప్రతి మతంలో ముస్లిమ్స్‌లో కానీ, క్రైస్తవుల్లో కానీ, హిందువుల్లో కానీ ప్రతి మతంలో కొంతమంది చీడపురుగులు ఉంటారు. వాళ్ళు చెడ్డవారు ఉంటారు. వాళ్ళ గ్రంథాలు తప్పుగా అర్థం చేసుకొని లేకపోతే వాళ్ళు వాళ్ళు దేవుడిని సరిగ్గా ప్రేమించకుండా, అర్థం చేసుకోకుండా, లేకపోతే వేరే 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 భావజాలు కలిగి వేరే వేరే కారణాలు పెట్టుకొని రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. వాళ్ళంతా కూడా మంచి వాళ్ళని చెప్పటానికి వీలు పడదు. ప్రతి మతంలో చెడ్డవాళ్ళు ఉంటారు. అయితే అలాగని ఎవడో ఒక మతంలో చెడ్డ వ్యక్తి చెడ్డ పని చేసినంత మాత్రాన టోటల్ ఆ మతాన్ని, టోటల్ కమ్యూనిటీని మొత్తాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది సరికాదు. కానీ కొంతమంది ఈ హిందుత్వవాదులు అనే వాళ్ళు హిందుత్వాన్ని ఉద్ధరిస్తామని చెప్పి బయలుదేరినటువంటి కొంతమంది మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు టోటల్ ముస్లిం సమాజాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన, ఇష్టం వచ్చినట్టు వాళ్ళని మాట్లాడి ప్రవర్తిస్తున్న దాన్ని బట్టి కొంతమంది ముస్లిమ్స్ ముందుకొచ్చి మాకు కూడా దేశభక్తి ఉంది, మేము కూడా దేశాన్ని ప్రేమించాం అని చెప్పి మా వాళ్ళు కూడా దేశం కోసం పోరాడారు అని చెప్పి వాళ్ళు వీడియోలు చేస్తే దానికి లలిత్ కుమార్కి ఎక్కడో కాలి ఆయన వీడియో చేశాడు. ఏం చేశాడంటే మాతో హిందువులతో దేశం భక్తి విషయంలో పోటీ పడొద్దు, దేశభక్తి మాకే ఉంది, ముస్లిమ్స్కి అలాగే క్రైస్తవులకు లేదు అని చెప్పి ఆ రకమైన నిందారోపణ చేస్తూ హిందూ సమాజాన్ని తప్పుదోవ తీసుకుని వెళ్తా ఉన్నాడు. ఆ విధంగా ఇంగిత జ్ఞానం లేకుండా, స్పృహ లేకుండా మాట్లాడి, కనీస అవగాహన లేకుండా మాట్లాడి, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ వీడియో చేయడం జరిగింది. దానికి ఈరోజు కౌంటర్ అనేది చూస్తారండి. క్రైస్తవ్యం అలాగే Bible దేశభక్తి నేర్పలేదా? క్రైస్తవులలో స్వతంత్ర సమరయోధులు లేరా? అలాగే ముస్లిమ్స్ విషయంకి వస్తే వాళ్ళు స్వతంత్ర సమరయోధులు లేరా అని చెప్పి మీకు వీడియో చేస్తూ ఉన్నాను. గమనించాలి.
ఎవరో చేసిన పొరపాటుకి టోటల్ మతాన్ని విమర్శించడం సరికాదు. మన దేశంలో దేశభక్తి విషయంలో మనందరం కూడా ఇండియన్స్, భారతీయులము. మతం అనేది మనం ఆత్మ సంబంధమైన విషయం, అది విశ్వాసం సంబంధించిన విషయమే. కానీ మనం ఇది జీవిస్తున్నటువంటి దేశం ఏదైతే ఉందో ఆ దేశ రాజ్యాంగం విషయంలో కానీ, మన దేశభక్తి విషయంలో కానీ అందరం కూడా ఒక భారతీయులు అనే భావజాలం తీసుకురావాలి తప్ప మన దేశం విషయంలో అంతేగాని మనం వేరు వేరు మత వ్యక్తులము, మనం భారతదేశాన్ని ప్రేమించే విషయంలో మనంతా వేరు వేరు కాదు అనేది ఎప్పుడు కూడా మాట్లాడాల్సిన విషయం. కానీ వీళ్ళు అలా మాట్లాడరు కదా! వీళ్ళు ఉన్మాదంతో నిండిపోయి, కళ్ళు మూసుకుపోయి ఇలాగ ఎవరో ఒక మతంలో కొంతమంది వ్యక్తులు తప్పు చేస్తే టోటల్ మతాన్ని తప్పని చెప్పి చిత్రీకరిస్తూ ఈ విధమైనటువంటి దాడి చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా దాడి చేసినటువంటి లలిత్ కుమార్‌కి బుద్ధి చెప్పడానికి ఈ విధంగా ముందుకొచ్చానండి. చూడండి, ముఖ్యంగా ఈయన ఏదైతే మాట్లాడాడో ధర్మం కోసం, ధర్మం కన్నా దైవం కన్నా మాకు దేశమే ముఖ్యమని మేము మాట్లాడగలము. మరి క్రైస్తవులు అలాగే ముస్లిమ్స్ మాట్లాడగలరా? మాతో పోటీ పడగలరా? ఈ విధంగా మాట్లాడారు. వీళ్ళు ఈ మాటలు ఏదైతే చెప్పాడో కేవలం ఆయన నోటి మాటలేనండి. వినటానికి వినసొంపుగా ఉంటాయి. కానీ సపోజ్ లలిత్ కుమార్ని ప్రశ్నిస్తున్నా, లేకపోతే దైవం కన్నా దేశమే ముఖ్యమైన వాళ్ళతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీ దైవానికి సంబంధించిన విషయం వచ్చేసరికి సపోజ్ మరి రాముడిని పూజించొద్దనో, లేకపోతే రామాయణం బ్యాన్ చేయమనో, భగవద్గీత బ్యాన్ చేయమనో, లేకపోతే హిందూ గుడులు అవసరం లేదని చట్టాలు వస్తే కనుక మీరు ఒప్పుకుంటారా? ప్రొటెస్ట్ చేయరా? ఖచ్చితంగా దేశం అలాంటి చట్టాలు తీసుకున్నా సరే దాని మీద ప్రొటెస్ట్ చేస్తాం. అది కరెక్ట్ కాదు, మా హక్కులు, మా మనోభావాలను దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి మీరు పోరాడతారు. లలిత్ కుమార్ గారు, మీరు చెప్తున్నాను, ఎప్పుడు కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద మీరు పోరాడలేదా? గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల మీద మీరు పోరాడలేదా? ఖచ్చితంగా పోరాడాలి, పోరాడాలి కూడా. మీరు పోరాడారు కూడా నాకు తెలుసు. అయితే ఇది మీరు మాట్లాడే మాట కనీస స్పృహ లేకుండా మాట్లాడబాకండి. ఎప్పుడైనా సరే దైవమే ముఖ్యమండి. ఫస్ట్ ప్రయారిటీ దైవం. అంటే దేశం మనం ప్రేమిస్తాం. ఎంతవరకు ప్రేమిస్తామంటే మన దైవాన్ని పూజించొద్దు అంటే ఒప్పుకోము. అలాగే మన దైవ గ్రంథాలు కానీ, మన మత విశ్వాసాలను కానీ వాటి విషయాల్లో కించపరిచే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా మన మన విశ్వాసాలకి అంటే మన భక్తి విషయంలో ఎటువంటి అడ్డు చెప్పినంత కాలం దాన్ని మనం ఆ చట్టాలను కానీ వాటిని గౌరవిస్తాం. అయితే వాటి ప్రొటెక్ట్ చేస్తాం. ఆ విధంగా మనం రాజ్యాంగం విషయంలో పోరాడి మన హక్కులు మనం కలిగించేలాగా పోరాడతాం. కాబట్టి ఆ విధంగా చట్టాలు మార్పులు జరుగుతూ ఉంటాయి. చట్టం మీద కూడా పోరాడుతుంటాం కొన్ని కొన్ని పరిస్థితుల్లో. మీరు పోరాడరా? దైవం లాస్టు, దేశమే ఫస్టు. దైవం కన్నా దేశాన్ని ముఖ్యంగా ప్రయారిటీ అన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో అప్పుడు మీరు ఒక నాస్తికులుగా మాట్లాడిన సందర్భం ఏర్పడుతుంది అనమాట. అలాగే పూర్తిగా మీరు జ్ఞానం లేకుండా మాట్లాడుతున్న సందర్భం కనపడతా ఉంది ఇక్కడ. అంటే మీ దైవానికి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా వ్యతిరేకత చట్టం నిర్ణయం తీసుకున్నా సరే మీరు దానికి యాక్సెప్ట్ చేస్తారా అనే దానికి మీరు నాకు సూటిగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉందన్నమాట. సరే, అయితే ఇప్పుడు గమనించండి, అది కరెక్ట్ కాదండి. దేశాన్ని ప్రేమిస్తూనే అలాగే మన హక్కులను సాధించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే దేశం కోసం మరి దైవమే ముఖ్యము, దేశం లాస్ట్ అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా ఏ గ్రంథం కూడా ఏ మతం కూడా చెప్పదండి. ఖచ్చితంగా దైవం ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత దేశమే గాని, మతం, కుటుంబమే గాని ఏదైనా సరే లాస్ట్ అనేది అన్ని తర్వాత స్థానంలో ఉంటే తప్ప అది ఎప్పుడు కూడా దైవము లేకపోతే దేవుడు సృష్టించిన దేవుడు కానీ అలా కాన్సెప్ట్ ఉంటుంది. అలాగే క్రైస్తవులు కనుక నేను చెప్తున్న విషయం ఏంటంటే, క్రైస్తవులు ఒక మాకు ప్రాంతమనో, మాకు రాష్ట్రమనో, మా ఊరనో, మా దేశమనో ఇలాంటి కాన్సెప్ట్ ఉంటుంది. క్రైస్తవులకి టోటల్ ప్రపంచమంతా ఉన్న మనుషులంతా కూడా మాకు ప్రేమిస్తాం, టోటల్ ప్రపంచం కోసం ప్రార్థన చేస్తాం అనేది గుర్తుపట్టాలి. అలాగే దేశం విషయంలో కూడా, పుట్టినటువంటి దేశం విషయంలో కూడా ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు అన్యాయం విషయంలో కూడా పోరాడతాము అని గమనించాలి. సరే, ఇక సబ్జెక్ట్కి వెళ్తే ముస్లిమ్స్ అలాగే క్రైస్తవులు దేశాన్ని ప్రేమించే విషయంలో మాతో పోటీ పడొద్దు అంటున్నారు. హిందువులు ఎంత పోరాడారో దేశ స్వాతంత్రం కోసము, అలాగే క్రైస్తవులు ముస్లిమ్స్ కూడా పోరాడారు. స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, మనకి ఇండియన్ క్రిస్టియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పి మీకు ఫొటోస్ కనపడుతుంది చూడండి. వీళ్ళంతా కూడా మన దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి క్రైస్తవులు. అలాగే ముస్లిమ్స్ విషయం కూడా చూపిస్తా ఉన్నాను చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది. Muslim freedom fighters of India కొట్టినా సరే ఇంతమంది ముస్లిమ్స్ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు కనపడతా ఉన్నారు. కాబట్టి క్రైస్తవులు ముస్లిమ్స్ దేశం భక్తి లేని వాళ్ళు అని చెప్పి మాట్లాడటం చాలా తప్పండి. ఈ దేశ స్వాతంత్రం కోసం అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళే కానీ, అన్ని జాతుల వాళ్ళే కానీ అందరూ కూడా చాలా వరకు వారు సాధ్యమైనంత వరకు వాళ్ళలో కొంతమంది నాయకులు బయలుదేరి పోరాడారు అనేది మీరు గుర్తుపట్టాలి. తర్వాత ఇక హిందుత్వంలో కూడా కొంతమంది దేశానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వ్యక్తులు ఉన్నారు. అలాగే అన్ని మతాల్లో కూడా ఉన్నారు. అవన్నీ తోడుకుంటే ఇంకా చాలా విషయాలు వస్తాయి. సరే, ఇప్పుడు BIBLE ఏం చెప్తా ఉంది? దేశభక్తి విషయంలో BIBLE ఏం చెప్తా ఉంది? దేశాన్ని ప్రేమించొద్దని చెప్పిందా BIBLE అంటే? తప్పండి. BIBLE క్లియర్గా దేశాన్ని ప్రేమించమని చెప్పింది. చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1, 2, 3 వచనాలు కనుక గమనిస్తే చూడండి, రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఖచ్చితంగా దేశం కోసం అంటే, దేశం అంటే ఏదంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి దేశంలో ఉన్న అధికారులు, రాజ్యాంగము, దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? దేశాన్ని ప్రేమించడం అంటే వాళ్ళ దేశంలో ఉన్న అధికారులు కానీ, ఆ రాజ్యాంగం కానీ, అవన్నీ కూడా వాటిని గౌరవించడం అనే కాన్సెప్ట్ వస్తుంది అనమాట. చూడండి, రాజుల కొరకు అధికారుల కొరకు విజ్ఞాపనలు ప్రార్థన చేయమని చెప్పి క్లియర్గా చెప్పబడతా ఉంది. తర్వాత చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 7వ వచనం, నేను మిమ్మల్ని చెరగొని పోయిన పట్టణం యొక్క క్షేమం కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి అని చెప్పి మాట్లాడుతాం. శత్రు దేశమైనా సరే వాటి కోసం కూడా ప్రార్థన చేయాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అలాగే దేశం కోసం ప్రార్థన చేయాలని BIBLE చెప్తా ఉంది. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1 నుండి వచనాలు కనుక గమనిస్తే, చాలా వచనాలు కనుక గమనిస్తే చూడండి, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, అధికారులకు లోబడకపోతే వాడు దేవుడి నియమాన్ని ఎదిరించిన వాడు అవుతాడు అని క్లియర్గా వస్తుంది. ఇదంతా అధ్యాయం మీరు చదువుకోండి.
నేను చెప్పే విషయం ఏంటంటే, ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించమని చెప్తా ఉంది. అలాగే దేశాన్ని కూడా ప్రేమించమని చెప్తా ఉంది. దేశంలో ఉన్న అధికారుల కోసం ప్రార్థన చేయమని చెప్తా ఉంది. అలాగే దేశం కోసం, పట్టణం కోసం ప్రార్థన చేయమని చెప్తా ఉంది Bible. అలాగే అధికారులు లోబడి ఉండమని చెప్తా ఉంది Bible. అధికారులు లోబడి అంటే రాజ్యాంగానికి లోబడితే ఆటోమేటిక్‌గా దేశానికి ప్రేమించినట్టే. రాజ్యాంగానికి లోబడితే ఆటోమేటిక్‌గా రాజ్యానికి లోబడి ప్రజలందరూ జీవిస్తే గనక ఖచ్చితంగా దేశం ఆటోమేటిక్‌గా అభివృద్ధి చెందుద్ది. కాబట్టి ఈ విధంగా Bible క్లియర్‌గా ఉందండి. తర్వాత యేసుక్రీస్తు విషయంకొస్తే చూడండి. అలాగే మనకి ఇదే రోమపత్రిక 10వ అధ్యాయంలో మనకి గమనించండి. రోమపత్రిక 13వ అధ్యాయంలో మనకి 9వ వచనం గనుక గమనిస్తే చూడండి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనని వాక్యములో సంక్షేపంగా ఉంది. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించంటే ఆటోమేటిక్‌గా అందరిని ప్రేమిస్తే ఆటోమేటిక్‌గా అందరి కోసం ప్రేమించి వాళ్ళని మనం ఇతరుల కోసం కూడా ప్రేమించి మంచిగా జీవిస్తే ఆటోమేటిక్‌గా దేశమే కానీ ప్రపంచమే కానీ బాగుపడిపోద్దండి. Bible యొక్క సారాంశమే అది. తర్వాత మనకి దేశాన్ని ప్రేమించమని చెప్పిన కాన్సెప్ట్‌లో మనకి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 22వ అధ్యాయం 21వ వచనం కనుక గమనిస్తే చూడండి, కైసరవి కైసరుకును దేవునివి దేవునికి చెల్లించండి. దేశ ట్యాక్స్ చెల్లించండి అన్నాడు. అంటే దేశం విషయంలో ట్యాక్స్ చెల్లిస్తే ఆటోమేటిక్‌గా దేశ అభివృద్ధి జరుగుద్ది. కాబట్టి దేవుడిది దేవుడికి, దేవుడిది భక్తి విషయంలో దేవుడికి భక్తి విషయంలో కరెక్ట్‌గా ఉండాలి. అలాగే దేశానికి సంబంధించిన విషయాలు కూడా కరెక్ట్‌గానే ఉండాలి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దేశాన్ని తక్కువ చేసి కానీ, దేశానికి సంబంధించిన నియమాలను తక్కువ చేసి కానీ ఉండొద్దు. దేశానికి సంబంధించినటువంటిది దేశానికి ఇద్దాం. అలాగే దేవుడికి సంబంధించింది దేవుడికి ఇద్దాం. అంతేగాని దేశమే ముఖ్యము, దేవుడు తప్పు అవుతా, దేవుడా దేశమా అంటే నాకు దేశమే ముఖ్యం, దేవుడు కాదు అనేది తప్పు విధానం వద్దు. సృష్టికర్త కదా ఆయన. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నోటికొచ్చినట్టు మాట్లాడబోకండి. ఇంగిత జ్ఞానం లేకుండా, స్పృహ లేకుండా మాట్లాడొద్దు. అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా ఇదే విధంగా ఉంటుంది. ట్యాక్స్ చెల్లించమని చెప్తాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి దేశం విషయంలో దేశాన్ని ప్రేమిద్దాం, అలాగే దేవుణ్ణి ప్రేమిద్దాం, మన హక్కులను వినియోగించుకుందాం, దేశం కోసం పోరాడాల్సి వస్తే పోరాడదాం. కాబట్టి మనం దేశ విషయంకి వచ్చేసరికి మనమంతా కూడా మతాలను పక్కన పెట్టేసేసి, మతానికి సంబంధించినటువంటి మనమంతా పలానా మతం సంబంధించిన వ్యక్తులు అని కాకుండా మనమంతా ఇండియన్స్ అనే విషయంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఎప్పుడు కూడా నువ్వు ఇలాగా నేను ఇలాగా అని చెప్పి చంపినవాడు ఎవడైతే టెర్రరిస్ట్గా తీవ్రవాదిగా ఉన్నాడో వాడు చంపినవాడు ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఆ విధంగా ఆ మతం మీద దాడి చేయటం, ఆ మతాన్ని కమ్యూనిటీ వాళ్ళందరినీ వాళ్ళ మీద దాడి చేయటం, ఆ మత గ్రంథాలను దాడి చేయటం అనేది చాలా తప్పు. ఏదైనా మన దేశం మీద ఒక తీవ్రవాది దాడి జరిగినప్పుడు అది అందరి మీద జరిగిన దాడిగా భావిద్దాం. ఆ తీవ్రవాది ఎవడైతే ఉన్నారో వాడు వ్యక్తిగతంగా వాడు మంచివాడు కాదనే విషయం వరకే తీసుకుందాం తప్ప వాడి మతం ఏంటి, వాడి కులం ఏంటి, వాడి గోత్రం ఏంటి అని కాన్సెప్ట్ తీసుకోవడం తప్పు. లలిత్ గారు మతోన్మాదాన్ని పక్కన పెట్టి, మత ఉన్మాదానికి సంబంధించిన కళ్ళద్దాలు పక్కన పెట్టి మనిషిగా జీవించండి. మత గ్రంథాల సారాంశాన్ని తెలుసుకోండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మత సామరస్యతని, దేశ మత సామరస్యతని దెబ్బతీయొద్దు అనేది నేను కోరుతా ఉన్నాను. Thank you. Video నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.